మీకు వాటర్ సోర్స్ అంతా ఎట్లా మేడం? బోర్ వాటర్ వీళ్ళకి మేడం ప్రొవైడ్ చేసేది డ్రింకింగ్ వాటర్ మామూలు బోర్ ఫిల్టర్ ఏమైనా చేసిస్తా ఎట్లా?
లాస్ట్ టైం అన్నాను కదా సార్, శాంక్షన్ అయింది.
ఇప్పుడు రెండింటికి కలిపి మెర్జ్ చేసుకొని పెట్టుకోవచ్చు కదా మేడం, ఏదైనా ప్రపోజల్ చేసి.
లేదు సార్, ఆర్ఓ ప్లాంట్ శాంక్షన్ అయింది సార్. నిన్న కెనరా బ్యాంక్ మేనేజర్ సార్.
తమ్ముడు ఇంకా
సార్ వచ్చిన ఇప్పుడు కిచెన్ ఏరియా ఎక్కడ ఉంది?
అందరూ ఒక్కొక్కటి తీసుకోండి, ఒక్కొక్కటి ఇంకా
అందరు తీసుకోండి, ఈరోజు మెనూ అంటే మెనూ మామూలుగా వీక్లీ
Actually chicken sir Sunday
అందరూ అందరూ పేరెంట్స్ ఇంటిమేషన్ ఇచ్చారా మేడం?
దగ్గర దగ్గర
నీ పేరేం పేరు? మీకు ఇబ్బంది కాలేదా?
దానన్న తీసుకో.
ఏం పేరు మా నీ పేరు? ఎట్లుంది ఇప్పుడు, బాగుందా? మీ పేరెంట్స్ చెప్పావా? ఫుడ్ టిఫిన్ తిన్నావా ఇప్పుడు? ఏం పెట్టారు మేడం మార్నింగ్ బ్రేక్ఫాస్ట్?
లైక్
ఇప్పుడు మంది ఉందా మేడం వంట సారు మనకు? మీకు ఇక్కడ ఉందా హాస్టల్లో? ఆ పాప పేరు
ఇప్పుడు ఇక్కడ ఇక్కడ వంట చేసే వాళ్ళంతా స్టాఫ్ ముందు నుంచి ఉన్నారా కొత్తగా
ఏ ఊరు నాన్న? పెనుమూరు.
ఇక్కడ ఇక్కడ మన హాస్టల్ ముందు
ఏం పేరు నాన్న? అది వచ్చాను, మాట్లాడాను.
ఇచ్చేసే పిల్లలకి మేడం దగ్గర ఇచ్చేసి ఇచ్చేసి
మీకు ఎట్లా మేడం చెప్తున్నారా? మీకు వంట మనుషులు ఉన్నారా? లేడీసా జెంట్స్ ఉన్నారా? ఆ బాబు ఇంకెవరున్నారు?
రాత్రి వచ్చిన పిల్లలే అందరూ ఇటు రండి. హాస్పిటల్ వచ్చిన పిల్లలు అందరూ ఇటు రండి నాన్న.
ఎవరు ఇచ్చే
ఇప్పుడే కాదు, రాత్రి వచ్చిన పిల్లలు.
కొన్ని కొన్ని ఇచ్చేయండి ఒక్కొక్కటి.
తీమా హుషారు.
ఏం కాదులే, చెప్పు. ఏం ఇంజక్షన్ వేస్తారా? జాగ్రత్త చదువుకో. ఏం కాదు, ఫోన్లే చేసుకో. ఏ ఊరు మీది? కర్నూలు. మీ అమ్మ వాళ్ళకి చెప్తారా? ఇప్పుడు ఎట్లుంది ఇబ్బంది? ఎట్లుంది పొట్టలో? ఏం పేరు మీ వార్డెన్ పేరు? పేరు తెలీదా? మీ వార్డెన్ పేరు తెలీదు నీకు?
అయితే స్టేబుల్గా ఉన్నారు. ఆఫ్టర్నూన్ వరకు చూసుకొని అంతా బాగుంటే అదే డిశ్చార్జ్ పెట్టేస్తాము. అక్కడ స్కూల్లో కూడా క్యాంప్స్ కండక్ట్
నీ పేరు ఏంటన్నా? పడుకో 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 పర్లేదు.
పడుకోలే. మీ పేరెంట్స్ చెప్పినావా? ఏమన్నారు?
టెన్షన్ తీసుకోకుండా రిలాక్స్గా ఉండండి. ఇంజక్షన్ ఇచ్చారు కదా, బాగా
ట్రీట్మెంట్ బాగా ఏంది మేడం అసలు ఓన్లీ ఎంజాయ్ చేస్తాను
లేదు
మేము కూడా ఉంటాం అండగా, వస్తాము, ఏం కాదు, సరేనా? అలాగే. ఎక్కడ, ఏ ఊరు? పుత్తూరు. మీరేనా? ఓకే. ఎట్లుంది ఇప్పుడు? ఏ క్లాస్ నువ్వు? ఎట్లుంది ఫుడ్ ఆ రోజు మీరు తినేటప్పటికి?
మెడిసిన్ అంతా కరెక్ట్గానే సార్.
చెప్తాను చెప్తాను.
మెడిసిన్ ఇస్తాము. పొట్ట నొప్పి ఉంది అంటే టూ డేస్ పడుతుంది ఇంకా.
ఆ, పడుతుంది.
పర్లేదు, మీరేం
ఏం కాదు,
చేశాను చేశాను.
రేటు కొంచెం బాగా చేసుకోవాలి. అవునపల్లినా? ఆ ఊరేనా? వినాయక ఎట్లుంది? చెప్పినా మీ అమ్మోళ్ళకి? వచ్చినారా ఎప్పుడు?
పెట్టేస్తాం కొద్దిగా.
డే స్కాలర్ లేరా మేడం ఎవరు వాళ్ళకి హాస్టల్లో ఉన్న
లేదు సార్, హాస్టల్ వాళ్ళే సార్. రెస్టారెంట్స్ వాళ్ళు ఎవరు ఉండట్లేదు. వార్డెన్ గారు కొద్దిగా.
ఎట్టి పరిస్థితుల్లో మేము కూడా వస్తాం బూ తినేదానికి.
వాళ్ళు చేంజ్ చేసి హైజీనిక్గా ఉండేటట్టుగా చూస్తే.
చెప్పారు.
మేము కూడా ప్లేట్ ఎత్తుకొని కూర్చుంటాం ఆడే. బాగాలేదంటే ఇంక తీయాల్సిందే. అయ్యో అసలుకి ఏంది నా వాళ్ళ బతుకులు? ఇంతవరకు తల్లిదండ్రులు రాలేదంటే ఒకసారి మనం మీరే కదన్నా ఇంకా ఏదన్నా కానీ వాళ్ళ పరిస్థితులు అసలు దిక్కులేని వాళ్ళ పరిస్థితులు లాగా ఉంది.
దూరం దూరం రాత్రే ఇన్ఫార్మ్ చేశారు.
మీరే చూసుకోవాలి వాళ్ళని.
మేము నైట్ నుంచి అందరం స్టాఫ్
చదువు ఎంత అవసరమో ఈ బోవు కూడా అంతే అవసరం వాళ్ళకి.
డాక్టర్స్ డాక్టర్స్ కూడా బాగా కేర్ తీసుకున్నారు.
అదే
మేము అక్కడ కొద్దిగా ఎఫెక్ట్ అంటేనే వాళ్ళని తీసుకొచ్చేసాం, ఎందుకంటే మనం అక్కడ పెట్టకూడదు అనే ఉద్దేశంగా. మరీ సీరియస్ కండిషన్ అయితే ఎవరికి లేదు.
ఓ హాస్టల్ అంటే డే వాళ్ళని క్వశ్చన్ చేయొచ్చు. ఇక్కడ మీ మీ ఆధ్వర్యంలో జరిగేటప్పుడు మిడ్ డే మీల్ కాబట్టి మీ రెస్పాన్సిబిలిటీ.
అంటే ఇక్కడ ఇక్కడ మేము ప్రాబ్లం అంటే ఇక్కడ ఎక్కువ హాస్టల్సే ఉంటారు పిల్లలు.
అవును అవును అవును.
అందువల్ల డే స్కాలర్స్ అయితే అందరూ తిన్నారు, కానీ ఎక్కువ ఎఫెక్ట్ కాలేదు. హాస్టల్స్ కొద్దిగా ఎఫెక్ట్ అయ్యారు.
సరేనా.